హాయ్ అండి, ఇవాళ మీకు పొన్నగంటి కూర పచ్చడి చూపించబోతున్నాను. కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. రెండు స్పూన్లు ధనియాలు వేసి ఒక స్పూన్ జీలకర్ర వేయండి. బాగా వేగనిచ్చేసి పొన్నగంటి కూర ఒక కట్ట తీసుకున్నాను. వలిసి పెట్టుకున్న కూర కడిగి పెట్టుకున్నది వేసి బాగా కలితిప్పేసి కొంచెం వేగనిచ్చి పక్కకు పెట్టండి. ఎండుమిరపకాయలు నేను ఒక కట్టకి ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసాను. కారాన్ని బట్టి వేసుకోవచ్చు మీరు తినేదాన్ని బట్టి. ఇవి కూడా బాగా వేగనివ్వండి. బాగా వేగిన తర్వాత చింతపండు వేసి మగ్గనివ్వండి. చింతపండు దీంట్లో వేడి మీద పెడితే బాగా మగ్గుతుంది, మిక్సీలో బాగా మెదుగుతుంది. రెండు చిన్నుల్లిపాయ రెబ్బలు వేయండి, ఓ స్పూన్ ఉప్పు వేయండి. కలదిప్పి బాగా ఆరనివ్వండి. ఈ పొన్నగంటి కూర రకరకాలుగా చేసుకోవచ్చండి. పప్పు చేసుకోవచ్చు, పెసరపప్పు కర్రీ వేసి చేయొచ్చు. కానీ పొన్నగంటి కూర కంటికి చాలా మంచిది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి ఆరనిచ్చి మిక్సీ జార్లో వేయండి. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి పచ్చడి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. చూడండి మిక్సీ పడితే ఎలా వచ్చిందో, చాలా బాగుంటుంది. పోపు వేసి ఒక అర పోపులో సగం ఉల్లిపాయ వేయండి. అది కూడా కొంచెం మగ్గనిచ్చి వేస్తే చాలా బాగుంటుంది పోపులో. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను చేసే విధానంలో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.